ప్రధాని నరేంద్ర మోదీ దక్షిణాఫ్రికా పర్యటన కొనసాగుతోంది. ఇవాళ రేపు జరిగే G20 దేశాల సదస్సులో ఆయన పాల్గొంటారు. జోహన్నెస్బర్గ్, ప్రిటోరియా నగరాల మధ్య ఉన్న వాటర్ క్లూఫ్ ఎయిర్ ఫోర్స్ బేస్లో ల్యాండ్ అయిన మోదీకి సౌత్ ఆఫ్రికా మంత్రి ఖంబుజో చువేని రెడ్ కార్పెట్ స్వాగతం పలికారు. అక్కడి కళాకారులు పాటలు, నృత్యాలతో ఆయనకు గ్రాండ్ welcome చెప్పారు. తర్వాత జోహన్నెస్బర్గ్లోని ఓ హోటల్కు మోదీ చేరుకున్నారు. అక్కడ ఇండియన్ కమ్యూనిటీ ప్రజలను కలుసుకున్నారు. కీలకమైన ప్రపంచ అంశాలపై వివిధ దేశాల అధినేతలతో చర్చలు జరిపేందుకు ఎదురుచూస్తున్నారు మోదీ. G20 సమ్మిట్లో మోదీ 3 సెషన్లలో పాల్గొని ప్రసంగించనున్నారు. అలాగే G20 summit సందర్భంగా 6వ India, Brazil, South Africa IBSA సమ్మిట్లోనూ ఆయన పాల్గొంటారు. కాగా G20 సమ్మిట్కు 2023లో ఇండియా, 2024లో బ్రెజిల్ అధ్యక్షతన వహించగా ఇప్పుడు సౌత్ ఆఫ్రికా ప్రెసిడెంట్ బాధ్యతలు తీసుకుంది.